అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మంచి బంగారం కొనుక్కోవాలని చాలా మందికి ఉంటుంది. అలాంటి మంచి బంగారం కొనాలంటే అంతకు మించి బంగారం లాంటి ప్లేస్కి అయితే వెళ్ళాలి కదండి. అది మన Mukunda jewellers అన్నమాట. Mukunda jewellers ఎందుకు రావాలండి మరి? విఏ స్టార్ట్ అవుతుంది ఇక్కడ 2 నుంచి 12%, 12% హైయెస్ట్ మేకింగ్ ఛార్జెస్ లేవు. బంగారం లాంటి మాట కదండి మనకి. అందుకని బంగారం కొనాలంటే మన Mukunda jewellers రావచ్చు. నేను వచ్చేసి Mukunda jewellers kothapetలో ఉన్నానండి. Mukunda jewellers Kukatpallyలో ఉంది, అలాగే Mukunda jewellers khammamలో కూడా ఉంది. సో నేను వచ్చేసి Kukatpally బ్రాంచ్ నుంచి ఈ వీడియో చూస్తున్నాను. Kukatpally సంబంధించిన kothapet బ్రాంచ్లో నేను ఉన్నాను. kothapet సంబంధించిన వీడియోస్ అన్ని మీరు చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే మీకు మంచి నక్షి కలెక్షన్లో బ్యాంగిల్స్ చూపించబోతున్నాను, చూద్దాం రండి. మచ్చికి ఒక రెండు మూడు చూస్తా, ఫుల్గా చూసేయండి రండి. హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
సో ముందుగా దీని గురించి ఇలా చెప్పుకుంటాను, ఒక్కొక్క బ్యాంగిల్ ఇక్కడ పెట్టుకుని చెప్పుకుంటాను మీరు.
Yeah sir. Yeah sir, ఇది వచ్చేసి కంప్లీట్ నక్షిలో వస్తుంది sir.
Okay,
Lakshmidevi with peacocks and pearls combination లో వస్తుంది. ఈ మధ్య ట్రెండ్ సార్, రౌండ్ పర్ల్స్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ స్టోన్ వస్తుంది సార్.
అవును, ఎంత బ్యూటిఫుల్ గా చేశారు అసలు.
యా సార్, చూసుకోవచ్చు. మధ్యలో పోటాస్ అటు ఇటు పోటాస్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ స్టోన్స్.
ఓకే, ఇది ఎంత వెయిట్ ఉంది?
ఇది వెయిట్ వచ్చేసి సార్, నెట్ వెయిట్ వచ్చేసి టూ బ్యాంగిల్స్ వచ్చేసి 44 గ్రామ్స్ ఉంది సార్ మనకి.
44, 2 bangles.
Yeah sir, 22 grams each bangle వస్తుంది.
Wow, చూసారండి? ఇటు లక్ష్మీదేవి అమ్మవారు ఇలా కనపడుతుంది. ఇదిగోండి చూడండి, కమలము లక్ష్మీదేవి అమ్మవారు ఎంత బాగా కనిపిస్తున్నారో చూసారా మీరు? Wow, 44?
44 grams sir net weight అది.
44. Okay, next next.
Next one వచ్చేసి కంప్లీట్ కుందన్ వర్క్లో వస్తుంది సార్ మనకి. కుందన్ వచ్చేసి మధ్యలో వైట్ స్టోన్, సీజెడ్ స్టోన్ వస్తుంది మనకి.
ఓకే,
కింద అమ్మవారు వచ్చేసి లక్ష్మీదేవి అండ్ సేమ్ కింద రూబీ అండ్ ఎమరాల్డ్ వచ్చింది. సేమ్ ఆల్టర్నేట్ గా మనకి కుందన్ అండ్ లక్ష్మీదేవి, కుందన్ అండ్ లక్ష్మీదేవి వచ్చింది చూడు.
ఎస్. ఇది ఎంత ఉంది వెయిట్?
ఇది వెయిట్ వచ్చేసి మనకి ఈచ్ బ్యాంగిల్ 27 గ్రామ్స్ వస్తుంది sir.
ఎంత Each one bangle?
Yeah sir, around four bangle, two bangles అయితే 54 గ్రామ్స్ వరకు వస్తుంది సార్.
Okay, చూసారా అండి? నెక్స్ట్ ఇక్కడ ఉంచండి,
నెక్స్ట్ వన్ వచ్చేసి కంప్లీట్ సీజెడ్ వర్క్ లో వస్తుంది సార్ మనకి.
చాలా బాగుంది.
జస్ట్ కంకణాల టైప్ వస్తుంది ఇది.
ఎస్, కంకణాల్లా ఉంది చూడండి, చూస్తే వాచ్ లా లుక్ ఉంది.
యా, మధ్యలో పీకాక్ డిజైన్. యా సార్, మధ్యలో కూడా పీకాక్ డిజైన్ ఇచ్చాడు చూడండి. చుట్టూరు సీజెడ్ స్టోన్స్ అండ్ మధ్యలో పికాక్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్ ఇచ్చాడు.
అవును
సైడ్ కూడా పికాక్ విత్ ఎమరాల్డ్ కాంబినేషన్ ఇచ్చాడు చూడండి.
అవును
మధ్యలో కూడా లీఫ్ డిజైన్ ఇచ్చాడు చూడండి.
అవును అవును. సో ఇది ఎలా?
ఈచ్ వన్ బ్యాంగిల్ వచ్చేసి 28 గ్రామ్స్ పడుతుంది సార్. అరౌండ్ టూ బ్యాంగిల్స్ వచ్చేసి 56 గ్రామ్స్ వస్తుంది sir.
56 grams.
Yeah sir.
Super. Next
Next వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న trend sir, coral with pearls.
pearls, కోరాస్ అవి.
Yeah sir. Yeah sir, pearls వచ్చేసి అండ్ ఎమరాల్డ్ గ్రీన్ మధ్యలో ఉంది. ఈ మధ్య ట్రెండ్ అవుతుంది సార్, కొరల్స్ కానీ హారాలు కానీ నెక్లెస్ కానీ. ఇప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వచ్చేసాయి సార్ సేమ్ అందులోనే.
అసలు దీనికి ఎంత డిమాండ్ ఉందో అసలు ఇప్పుడైతే కోరాస్కి అయితే చాలా చాలా ఉంది.
యా సార్. యా సార్, ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి నెట్ వెయిట్ వచ్చేసి సార్ టూ బ్యాంగిల్స్ వచ్చేసి 52 గ్రామ్స్ పడుతుంది సార్.
సో ఇది net weight 2 bangles 52.
Yeah sir.
అండ్
కొద్దిగా నెక్స్ట్ వన్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్ సార్ ఇది.
ఓకే ఓకే
బ్యాంగిల్స్. ఎస్, ఇంతకుముందు ఎప్పుడు చూడనట్టు ఉంది. ఆ బ్యాంగిల్ అంటే పికాక్ విత్ ఎంబ్రాయిడ్ మధ్యలో.
ఓకే, నక్షిలోను black deep nakshi and black colour collection ఉంటుంది కదా మధ్యలో టెంపుల్.
Yeah sir, yeah sir. డిజైన్ కూడా డిఫరెంట్ సార్. బ్యాంగిల్ టైప్ కాకుండా కొద్దిగా మనకి డిఫరెంట్ డిజైన్ ఇచ్చాడు చూడండి.
ఎస్, ఇది ఎంత ఉంది వెయిట్?
ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేసి సార్ మనకి 40 గ్రామ్స్ సార్. అంటే ఈచ్ బ్యాంగిల్ 20 గ్రామ్స్ పడుతుంది.
20 పడుతుంది.
యా సార్.
చూడండి ఎంత బాగుందో. సో డిఫరెంట్గా ఆలోచించుకోవాలి, డిఫరెంట్ కావాలనుకునే వాళ్ళకి చాలా మంచి కలెక్షన్. ఇదే కాదండి, ఇదిగోండి బోల్డ్ అని కలెక్షన్ ఉంది, కానీ జస్ట్ ఎస్ మచ్చుకి చూడొచ్చు.
అంటే వీడియోలు అన్నీ చూపించలేము కాబట్టి షోరూమ్కి వస్తే అన్నీ చూడొచ్చు కష్టం.
మచ్చుకి ఇలా తీసుకొచ్చి పెట్టాను, మీ టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా అతి తక్కువ టైంలోనే మీకు చూపించడానికి ట్రై చేశానండి. సో తప్పకుండా కంపల్సరీగా విజిట్ చేయండి Mukunda jewellers. ఇప్పుడైతే నేను kothapetలో ఉన్నానండి. Kukatpallyలో మన బ్రాంచ్ ఉంది అండ్ అలాగే Khammamలో కూడా ఉందండి. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. VA 2 to 12%, no making charges. Online ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేసి వాళ్ళకి పంపించేసి దాన్ని డిస్కస్ చేసేసి క్లియర్గా మీకు కావాల్సిన ఐటమ్ని మీ ఇంటికి కూడా తెప్పించుకోవచ్చు అనమాట. సో మరిన్ని వీడియోస్ కోసం Mukunda jewellers అన్ని ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటాను. Thank you, bye.